సహస్ర చేయి చాపి ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఈ ఉంగరం తీసుకుని ఇతనికి తొడుగుతావా లేదా? సహస్రమ్మ గారు ఇంకొకసారి ఆలోచించండి. ఇక ఆలోచించడాలు ఆగి అడగటాలు లేవు అని సహస్ర అంటుంది. ఇకపై ఇతడే నీకు కాబోయే మొగుడు అని సహస్ర అనటంతో లక్ష్మి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇతనితోనే ఇకపై నీ బ్రతుకు అని సహస్ర అంటుంది. ఉంగరం పెట్టు సహస్ర అంటుంది. ఇక లక్ష్మి చాలా బాధపడుతూ, సహస్రమ్మ దయచేసి నా మాట వినండి, అంటే కాళ్ళు పట్టుకుంటాను, అంతేకాని నేను ఈ పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెట్టకండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఇలా అయితే ఏనవే చెప్తానుండు ఇప్పుడే మాట అని సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. సహస్ర లోపలికి వెళ్ళి గన్ తీసుకొచ్చి, లక్ష్మి నువ్వు ఇతనికి ఉంగరం తొడుగుతావా లేదా గన్తో షూట్ చేసుకుంటావా అని తన తలకి గన్ గురిపెట్టుకుంటుంది. సహస్ర ఏంటమ్మా ఈ పిచ్చి పని యమున అంటుంది. మీరు మాట్లాడకండి అని సహస్ర అంటుంది. అసలు ఈ లక్ష్మికి ఇంత పొగరుగా ఉండటానికి, ఇంత వైల్డ్గా ప్రవర్తించడానికి సగం కారణం మీరే, మాట్లాడొద్దు లక్ష్మి, ఉంగరం అతనికి తొడుగు సహస్ర అంటుంది. ఇంకా వచ్చిన పెళ్ళికొడుకు, మేడం ఆ అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టం లేనట్టుంది, అమ్మాయిని ఇబ్బంది పెట్టి పెళ్లి చేయడం అవసరమా చెప్పండి అని పెళ్ళికొడుకు అంటూ ఉంటాడు. రే ఇంత మంచి అమ్మాయి నీ మొహానికి దొరుకుతుందా, కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకో అని సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి ఉంగరం తొడుగుతావా తొడుగువా అని సహస్ర గన్ గురి పెట్టుకుని లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ నా వల్ల కావటం లేదు, నాకు ఇష్టం లేని పని నేను చెయ్యలేనమ్మా. ఏంటే కన్నీళ్ళు పెట్టుకుంటే వదిలేస్తాననుకుంటున్నావా? అంటే కన్నీళ్లు పెట్టుకుని కహానీలు చెప్పుకుంటూ ఎన్ని రోజులు గడిపేశావు? ఏ ఉద్దేశంతో ఈ ఇంట్లో అడుగు పెట్టావో నాకు తెలియదు, కానీ నీ వల్ల ఈ ఇంట్లో అనవసరమైన గొడవలు జరుగుతున్నాయి, అందరి మధ్య మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. పై అవన్నీ జరగడానికి వీల్లేదు. నువ్వు వీడినే పెళ్లి చేసుకోవాలి, వీడితోనే కాపురానికి వెళ్ళాలి అని సహస్ర అన్న మాటలకు లక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని బ్రతిమాలేదేంది సహస్ర, బలవంతంగా దీని చేత ఉంగరం తొడిగించేయాలి, పెళ్లి చేసి పంపిస్తే ఒక పని అయిపోతుంది అని పద్మాక్షి అంటుంది. చెప్పింది కరెక్టే అమ్మా. లక్ష్మి చెయ్యి బలవంతంగా పట్టుకొని ఉంగరం చేతిలో పెడుతూ ఉంటుంది సహస్ర. మహాలక్ష్మి వద్దు వద్దు అంటూ ఉంటుంది. ఇక యమున కూడా వద్దమ్మా అంటూ ఉంటుంది. సహస్ర నా మాట వినమ్మా అని యమున అంటూ ఉంటుంది. నా సహస్ర కనక మహాలక్ష్మి చేతిలో బలవంతంగా ఉంగరం పెడుతుంది. ఇక అబ్బాయి చేత కూడా మహాలక్ష్మికి ఉంగరం తొడిగించాలని సహస్ర ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారీ వచ్చి ఆపండి అని గట్టిగా అరవడంతో సహస్ర కనక మహాలక్ష్మి చేతిని వదిలేస్తుంది. ఏంటి బావ సడన్గా ఇంటికి వచ్చేస్తాడు, ఏదో విధంగా మేనేజ్ చేస్తానని అంబిక పిన్ని చెప్పింది కదా, ఛా ఇప్పుడు ఎలా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. జరుగుతుంది ఇక్కడ అని విహారీ అడుగుతాడు. లక్ష్మికి నిశ్చితార్థం జరుగుతుంది అని పద్మాక్షి అంటుంది. ఈ నిశ్చితార్థం జరగడానికి వీల్లేదు అని విహారీ అనటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు.
ఏంటి సార్ ఇదంతా? మా మేడం గారేమో పిల్లనిస్తాను పెళ్లి చూపులకు రండి అని పిలిపించారు, కానీ మీరేమో హఠాత్తుగా వచ్చి ఈ నిశ్చితార్థం జరగదు, పెళ్లి జరగదు అని చెప్తున్నారు. ఏంటి సార్ ఇదంతా అని వచ్చిన పెళ్లి కొడుకు అంటూ ఉంటాడు. ఇక విహారికి కోపం వచ్చి పెళ్లి కొడుకు చెంప పగలగొడతాడు. ఏంటి సార్ అడిగితే కొట్టేస్తారా అని పెళ్లి కొడుకు తల్లి అడుగుతుంది విహారీని. విహారీ వేలు చూపించి ఇంకో కొంతసేపు మీరు ఇక్కడే ఉంటే వాడి మీద పడిన చెయ్యి మీ చెంప మీద పడుతుందని విహారీ పెళ్లి కొడుకు అమ్మా నాన్నకి వార్నింగ్ ఇస్తాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, పోతారా పోరా అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. పెళ్లి కొడుకు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏం చేస్తున్నావు విహారీ అని పద్మాక్షి అంటుంది. ఆ మాట నేను అడగాలి, హఠాత్తుగా లక్ష్మికి నిశ్చితార్థం ఏంటి, తనకి నిశ్చితార్థం చేస్తే తప్పేముంది అని పద్మాక్షి అడుగుతుంది. ఒంటరిగా ఉన్న ఆడపిల్ల, ఏ దిక్కు లేకుండా తలదాచుకున్న ఆడపిల్లని ఎన్ని రోజులని ఇంట్లో పెట్టుకుంటారని పద్మాక్షి నిలదీస్తుంది. ఎన్ని రోజులని దాన్ని పోషిస్తూ కూర్చుంటారు, ఏం దాన్ని బయటికి పంపించే ఉద్దేశం నీకు లేదా అని పద్మాక్షి విహారిని నిలదీస్తుంటుంది. ఎందుకంటే ఒక సమయం సందర్భం ఉంటుంది. ముఖ్యంగా చేసుకోబోయేవాడు లక్ష్మికి ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది అని విహారీ పద్మాక్షితో అంటాడు. అసలు లక్ష్మి గురించి నువ్వు ఎందుకు ఇంత కేర్ తీసుకుంటున్నావు బావా? ఏమైనా నీకు అత్త కూతురా లేక మామ కూతురా? ఈ ఇంట్లో పని చేసే పని మనిషి. చూడు సహస్ర, లక్ష్మి కాదు, లక్ష్మి స్థానంలో ఎవరున్నా నేను ఇలాగే మాట్లాడతాను. తనకి ఇష్టం లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో పెళ్లి చేసే అధికారం హక్కు ఎవరికీ లేదు. అలా అని ఈ ఇంట్లో పెళ్లి పెటాకు లేకుండా తిరిగితే నాకు ఇష్టం లేదు అని సహస్ర అంటుంది. అసలు సహస్ర, లక్ష్మిని నువ్వు నువ్వెందుకు ఇంతలా కోపగించుకుంటున్నావు అని విహారీ ప్రశ్నిస్తూ ఉంటాడు. మీలో ఎవరినైనా ఇబ్బంది పెట్టిందా? తన వల్ల మీకు ఎవరికైనా హాని కలిగిందా అని విహారీ నిలదీస్తూ ఉంటాడు. అందరికీ అన్ని పనులు చేసి పెడుతుంది కదా, అలాంటి అమ్మాయి మీద ఎందుకు ఇంతలా కోపం? నాకైతే అసలు ఏమీ అర్థం కావటం లేదు అని విహారీ అంటాడు. పగలనుకో ప్రతీకారం అనుకో, లక్ష్మి మాకు ఈ ఇంట్లో మాత్రం ఉండటానికి వీల్లేదు. ముందు దాన్ని మేడ పట్టుకుని బయటకు గెంటేయాలి, లేకపోతే పెళ్లి చేసి ఈ ఇంట్లో నుంచి పంపించాలి అని సహస్ర అంటుంది. సహస్ర, నువ్వు మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నావు, అది నాకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఏ ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నావు విహారీ అంటాడు. ఇందులో ఉద్దేశాలు ఉపదేశాలు ఏమున్నాయి విహారీ? లక్ష్మికి ఒక తోడిని కల్పించాలి అనుకున్నాం, దిక్కులేని పక్షిలా ఉన్న లక్ష్మిని ఒక గూటికి పంపించాలి అనుకున్నారు. సహస్ర గొప్ప మనసుని అర్థం చేసుకోకుండా ఎందుకింత కించపరుస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు అని అంబిక అంటుంది. లేదత్తయ్య, సహస్ర మనసులో ఇంకేదో ఉంది, అందుకే అవసరం లేకుండా ఈ అమ్మాయికి ఇష్టం లేకుండా ఇలాంటి పనులన్నీ చేస్తుంది అత్తయ్య. సహస్ర, ఎందుకు లక్ష్మిని అర్ధాంతంగా ఇంట్లో నుంచి గెంటేయాలనుకుంటున్నావు? ఎందుకు తనకి పెళ్లి చేసి పంపించాలనుకుంటున్నావు? గొప్ప మనసుతో చేశాను, తనకు మంచి మంచి చేయాలనుకుంటున్నాను అని కళ్ళబొల్లు కబుర్లు చెప్తే ఇక నేను నమ్మటానికి సిద్ధంగా లేను. చెప్పు, మనసులో ఏముంది? అసలు నువ్వు ఏ ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నావు అని విహారీ అడుగుతాడు. ఎందుకంటే లక్ష్మి నీ మీద మనసు పడుతుంది కాబట్టి అని సహస్ర అనటంతో విహారీ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు సహస్ర? అవును బావా, ఈ ఇంట్లో పని చేసే ఒక్క పని మనిషి ఈ ఇంట్లో యజమాని మీద మనసు పడుతుంది కాబట్టే అని సహస్ర అంటుంది. నేను పెళ్లి చేసుకుపోయే మనిషి మీద తన మనసు పడుతుంది కాబట్టే.
కలిసి జీవించాలనుకున్న మనిషి మీద తన మనసు పడుతుంది కాబట్టి. ఆ మాటలకు లక్ష్మి, సహస్రమ్మ, నేను నిజంగా ఒట్టేసి చెబుతున్నాను, విహారీ గారి మీద నాకు అలాంటి ఉద్దేశాలు లేవు. ఎప్పటికీ అలాంటి ఉద్దేశం పుట్టదు కూడా. అనాథగా పడున్న నన్ను యమునమ్మ గారే ఇంటికి తీసుకొచ్చారు. నాకు ఇంత ఆశ్రయం కల్పించారు. అలాంటి ఇంటికి నేను ఎలా ద్రోహం చేస్తాను? నీకు విహారీ గారికి పెళ్లి జరిగిపోతుందని తెలిసి కూడా నా మనసులో అలాంటి దురుద్దేశం ఎలా పెట్టుకుంటాను? నువ్వు మాట్లాడకు, మాట్లాడే అధికారం లేదు అని సహస్ర అంటుంది. ముందు నీకు లక్ష్మి మీద ఇలాంటి నిందలేసే అధికారం ఎవరిచ్చారు చెప్పు అని సహస్రాని విహారీ నిలదీస్తాడు. ఆడదాని గురించి నువ్వు ఇంత తప్పుగా మాట్లాడతావా? ఆటి ఆడదాని మీద ఇంత పెద్ద అపనిందలు వేస్తావా అని విహారీ అంటాడు. లేదు బావా, నీకు అర్థం కావటం లేదు. ఈ లక్ష్మి నీ మీద మనసు పడుతుంది. అలా ఇంకా ఎన్నో గందరగోళాలు మొదలవుతాయని నాకు అనుక్షణం భయంగా ఉంది. ఆశ నీ లక్ష్మి వల్ల మన పెళ్లి జరుగుతుందా లేదా అని ఒక కొత్త అనుమానం నా మనసులో మొదలవుతుంది అని సహస్ర అంటుంది. చూడు సహస్ర, నీకు లక్ష్మి మీద ఇంత అనుమానం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. కానీ లక్ష్మి ఏనాడు నాతో అలా నడుచుకోలేదు తెలుసా? లక్ష్మి ఏ రోజు తన హద్దులు నా దగ్గర ఎప్పుడూ తను దాటలేదు. అనవసరమైన విషయాలన్నీ లోపల దాచుకుంటూ నీ మనసును నువ్వు పాడు చేసుకుంటున్నావు విహారి అంటాడు. అవును సహస్రమ్మ, రెండు కుటుంబాల్ని కలపటానికి మీరందరూ ఎంత తాపత్రయపడుతున్నారో నాకు తెలుసు. పోయిన మీ బంధాల్ని ఒకటిగా చేయటానికి మీరెంత పరితపిస్తున్నారో నాకు తెలుసు. తెలిసి తెలిసి ఈ ఇంట్లో నేను అలాంటి చిచ్చొకటి పెడతానని మీరు ఎలా అనుకుంటున్నారు? కనక మహాలక్ష్మి అంటుంది. సహస్ర, లక్ష్మి నువ్వు చూసే విధానంలో తేడా ఉంది కాబట్టే లక్ష్మి నీకు ఒక తప్పుడు మనసులా కనిపిస్తుంది. నిజానికి ఇల్లు తనకి ఆశ్రయం ఇచ్చినందుకు ఈ ఇంటి మీద కృతజ్ఞత భావంతో ఉంది తెలుసా? కేవలం మా అమ్మ తన ఆదుకున్నందుకు ఈ కుటుంబంలో అందరికీ తను తను చాలా అభిమానంగా నడుచుకుంటుంది. అభిమానాన్ని చూడకుండా తను ఇంతలా అవమానించడం ఏమీ బాగలేదు అని విహారీ అంటాడు. లక్ష్మి, వీళ్ళందరి తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నానని విహారీ చేతులెత్తి నమస్కారం చేస్తూ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు, మీ అందరినీ నేను క్షమించడం ఏంటి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు చెయ్యని నేరానికి నీ మీద లేనిపోని నిందలన్నీ వేశారు అని విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. అందుకే దయచేసి వీళ్ళందరినీ క్షమించు లక్ష్మి, ఇక నువ్వు లోపలికి వెళ్ళు అని విహారీ అంటాడు. లక్ష్మి లక్ష్మి నేను చెప్తున్నాను కదా వెళ్ళు అని విహారీ అనటంతో అంబిక, పద్మాక్షి, శాస్త్ర అందరూ కూడా కోపంగా చూస్తుంటారు. లక్ష్మి లోపలికి వెళ్ళు అని విహారీ గట్టిగా అరుస్తాడు. చేసింది బాలేదు విహారీ, ఒక్క పని మనిషి ముందు మా పరువు తీస్తారా అని పద్మాక్షి అంటుంది. మీరు చేసింది కూడా బాలేదత్తయ్య, ఒక చాటి ఆడదాన్ని చూడకుండా తన మీద లేనిపోని నిందలన్నీ కూడా వేశారు, అది కరెక్ట్ కాదు కదా అని విహారీ అంటాడు.
తన వైపు ఎవరూ లేరని తనకిష్టం లేకపోయినా ఎవరినో ఒకరిని చూసి కట్టబెట్టాలనుకున్నారు కదా, అది కరెక్టా అని విహారీ అంటూ ఉంటాడు. ఒక మంచి చేద్దామనుకునే దాంట్లో తప్పులేదు, కానీ మంచి చేయడం అనే పేరుతో ఒకరి జీవితంతో ఆడుకునే హక్కు మీకెవరికీ కూడా లేదు అని విహారీ అంటాడు. సహస్ర, నీకు నా మీద ఉన్న ప్రేమ వల్ల నువ్వన్నీ చేస్తున్నావని తెలుసు. నా మీద ప్రేమ ఉండడంలో తప్పు లేదు, కానీ ప్రేమ కోసం నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడం నాకు ఇష్టం లేదు అని సహస్రతో విహారీ అంటాడు. తన్ని ఎప్పుడు ఇక్కడి నుంచి పంపించాలో, తనకి ఎప్పుడు మంచి జీవితం ఇయ్యాలో నాకు తెలుసు, అది నాకు వదిలేసి అని విహారీ అంటాడు. లోనే మన పెళ్లి జరగబోతుంది కదా, దాని గురించి ఆలోచించు. ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలో దాని గురించి ఆలోచించు. పై నువ్వు లక్ష్మి విషయంలో కలగజేసుకో, అర్థమైందా అని విహారీ అంటాడు. ఇక సహస్ర సారీ బావా అంటుంది. నువ్వు అన్నట్టు మీద ప్రేమతోనే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా చేస్తున్నట్టున్నాను. ప్రేమ ఏమైపోతుందన్న భయంతో, మన పెళ్ళి జరుగుతుందో లేదో అన్న భయంతో ఇవన్నీ చేస్తున్నాను, కానీ నీ కోపానికి బలవ్వాలని కాదు. నాకు నువ్వు ప్రేమ కావాలి కానీ నీ కోపం వద్దు బావా ఈ సహస్ర అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.